ఓం సాయిరామ్. బాబా వారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాము. మనలో చాలామంది బాబా వారిని సందేహిస్తూ ఉంటారు కదా, అలాగే ఒక భక్తుని సందేహాన్ని బాబా ఏ విధంగా తీర్చారు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. బొంబాయిలో ఉండే హరికా నోబా అనే అతను తన స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా బాబా లీలలు విన్నాడు. అయితే అతను నమ్మలేదు, ఎందుకంటే అతనిది సంశయ స్వభావం. అందుకే తాను స్వయంగా షిరిడి వెళ్ళి బాబాను పరీక్షించాలనుకున్నాడు. కొంతమంది స్నేహితులతో కలిసి షిరిడి వెళ్ళాడు. అలా షిరిడి చేరుకొని బాబా దర్శనానికి ద్వారకామాయికి వెళ్ళారు. ద్వారకామాయిలో బాబాను చూసేసరికి తన మనసులో నమస్కారం చేయాలని అనిపించింది. నమస్కారం అయితే చేయాలనిపించింది, కానీ తను కొత్త పాగాను, కొత్త చెప్పులను వేసుకున్నాడు. బాబాకు నమస్కారం చేయాలంటే చెప్పులు బయట విడిచిపెట్టి ద్వారకామాయి లోపలికి వెళ్ళాలి. కానీ చేసేదేమీ లేక ఆ చెప్పులు ద్వారకామాయి ముందు మూలగా పెట్టి బాబా దగ్గరికి వెళ్ళి భక్తిపూర్వకంగా నమస్కారం చేశాడు. నమస్కారం చేశాక ఓది ప్రసాదం అందుకొని బయటికి వచ్చి చూసేసరికి తన చెప్పులు లేవు. చెప్పుల కోసం ఎంత వెతికినా కనిపించక చిరాకు పడుతూ తన బస ఎక్కడైతే చేశాడో అక్కడికి చేరుకున్నాడు. అతను ఏ పని చేస్తున్నా అతని ధ్యాసంతా చెప్పుల మీదే ఉంది. బాబా దర్శనానికి వచ్చే వాళ్ళెవరో ఆ చెప్పులు తీసి ఉండవచ్చు. మరి బాబా సర్వాంతర్యామి అయినప్పుడు చెప్పులు ఎవరు తీసుకెళ్లారో తీసుకోలేరా అని ఆలోచిస్తూ భోజనం కూడా సరిగ్గా చేయలేకపోయాడు. అప్పుడు ఒక వింత అయితే జరిగింది. అన్నం తిని చేయి కడుక్కోవడానికి బయటకు వచ్చాడు. అలా వచ్చేసరికి ఒక పిల్లవాడి చేతిలో ఒక కర్ర చివర ఈ చెప్పుల జత ఉంది. అతను హరికా బేటా జరీకా పేట అని అరుస్తూ వెళ్తున్నాడు. అది చూసిన హరికానోబా ఆనందంతో ఆ పిల్లవాడిని పిలిచి ఆ చెప్పులు తనవే అని, అవి అతనికి ఎక్కడ దొరికాయని అడిగాడు. అప్పుడు ఆ అబ్బాయి ఎవరైతే తన పేరు హరి అని, తాను కానోబా కొడుకునని చెప్పి తన తలపై ఉన్న జరీపాగాను చూపిస్తే ఆ చెప్పులు వారికి ఇవ్వమని బాబా చెప్పారని అన్నాడు. అప్పుడు హరికానోబా తన జరీపాగా చూపించి తానే హరికానోబా అని చెప్పగా ఆ అబ్బాయి చెప్పులు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. అయితే హరికానోబాకు ఒక ఆశ్చర్యం కలిగింది. తన తలపై ఉన్న జరీపాగా అందరికీ కనిపిస్తుంది, కానీ తన పేరు కానీ తన తండ్రి పేరు కానీ ఎవ్వరికీ తెలియదు. మరి అలాంటప్పుడు బాబాకి ఎట్లా తెలుస్తుంది? తాను ఇదే మొదటిసారి షిరిడి వచ్చాడు. నేను షిరిడి వచ్చింది కూడా బాబాను పరీక్షించడానికే, బాబాపై భక్తితో కాదు. అయినా ఈ విషయాలన్నీ బాబాకు ఎలా తెలిసాయి అంటూ ఆశ్చర్యంలో మునిగిపోయాడు. ఈ విషయం వలన బాబా సత్పురుషుడని తెలుసుకున్నాడు. అయితే అతనికి కావాల్సింది బాబాను పరీక్షించడం. అది పూర్తిగా నెరవేరడంతో అతను సంతోషంతో ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఇలాగే మనలో కూడా చాలామంది బాబాను అనుమానించినప్పుడు బాబా వారి వారి అనుభవాల ద్వారా తనపై ఉన్న అనుమానాలని తీరుస్తుంటారు. ఓం సాయిరామ్.